చంద్రబాబు నారా లోకేష్ బాబు ఆదేశాల మేరకైనా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పిలుపు మేరకు ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో మల్లమాడ గ్రా గ్రామంలో ఈ విధంగా మేము ముందుకు వచ్చినాము. ఎందుకంటే స్థితిగతులు మహిళలు, బీసీ మహిళల్లో చాలా నష్టపోయినారు, చాలా ఇబ్బంది పడుతుంది ఈ గవర్నమెంట్లో కూడా, చాలా కష్టంగానే ఉంది. అందుకు సూపర్ సిక్స్ అనేది చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినాడు. ఆ దిశ దిశానాలతో మనం ముందుకు పోవాలా. రేపు వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మనం నారా చంద్రబాబు నాయుడిని గెలిపించుకోగలిగితే ఖచ్చితంగా మనకి స్థితిగతులు అన్నీ, రూపురేఖలు అన్నీ మారిపోతాయి. ఒకటే అర్థం చేసుకోవాలా, నేను ప్రజలకు ఒకటే చెప్తున్నాను, నా మా మహిళలకు, మా తల్లులకు, ఎందుకంటే చాలా నష్టపోయినాం మనం. జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకొని ఈ ఈ ఇప్పుడున్న ఎన్నికల్లో చాలా నష్టపోయినాము. చంద్రబాబు నాయుడిని మనం గెలిపించుకోగలిగితే ఖచ్చితంగా మన మేలు జరుగుతుంది, మన బీసీలకు కూడా న్యాయం జరుగుతుంది. పుట్టపర్తి నియోజకవర్గంలో బీసీ క్యాండిడేట్ మనకి నిలబడిపోతున్నాడు. వాటిలో ఒడ్డరి బిడ్డ మీ ముందుకు రాబోతుంది. ప్రతి ఒక్కరూ ఓట్లేసి ఆశీర్వదించాలని చెప్పేసి మీకు మనసారా కోరుకుంటున్నాను.